Mega9tv. వందేళ్ల చరిత్ర కలిగిన తిరుపతి కోఆపరేటివ్ బ్యాంక్లోని తన ఛాంబర్ తాళాలు పగలగొట్టి తన నేమ్ ప్లేట్ ని తొలగించి తమ సిబ్బంది ద్వారానే ఛాంబర్ స్వాధీనం చేసుకున్న స్థానిక ఎమ్మెల్యే కుమారుడు ఆరణి మదన్ పై వైఎస్ చైర్మన్ వాసు యాదవ్ ఫైర్ అయ్యారు. బీసీలను ఏం గౌరవించారని ప్రశ్నించారు. వైసీపీ పాలనలో జగన్ బీసీలతో పాటు ప్రత్యేకంగా యాదవులకు అన్ని రంగాల్లో సముచిత స్థానం కల్పించారని ఆయన వాసు యాదవ్ తెలిపారు. అందులో భాగంగానే తనకు టౌన్ బ్యాంక్ వైస్ చైర్మన్ గా ఆనాటి ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి, మాజీ ఉప మేయర్ అభినయ్ రెడ్డి తనకు ఈ పదవిని కట్టబెట్టారని తెలిపారు. తన అనుమతి లేకుండా తన ఛాంబర్ను దురాక్రమించిన వారిపై ఆర్బీఐ అధికారులకి, పోలీసులకి ఫిర్యాదు చేస్తానని తెలిపారు.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిన్న ఒక విచిత్రమైన సంఘటన చోటు చేసుకునింది. Tirupati cooperative bank managing director అంటే ఎండి గారిని తిరుపతి శాసనసభ్యులు కుమారులు ఆరణి మదన్ పిలిచి కొన్ని మాటలు మాట్లాడారు. అవేంటంటే, వైస్ చైర్మన్కి ఛాంబర్ అవసరం లేదు, దాన్ని వెంటనే వైస్ చైర్మన్ ఛాంబర్ని రిమూవ్ చేయండి అని ఆయన ఆర్డర్ వేసినట్టు మాకు తెలిసింది. అంటే బీసీలకి ఈ కూటమి ప్రభుత్వంలో, అంటే యాదవ సామాజిక వర్గానికి ఈ కూటమి ప్రభుత్వంలో ఇచ్చే విలువ ఇదేనా? అంటే ఆ ప్రభుత్వం గౌరవం కల్పించింది, మీరు ఆ గౌరవాన్ని తీసేదానికి మీరు ప్రయత్నిస్తున్నారు. అలా చెప్పిన తర్వాత నిన్న బ్యాంకు సిబ్బంది నా అనుమతి లేకుండా, నా దృష్టికి తీసుకురాకుండా నా యొక్క ఛాంబర్కున్న నా శిలాఫలకమైన నా బోర్డుని పెరికేయడం, నా ఛాంబర్కి ఉన్న తాళాలని పగలగొట్టి మళ్ళీ దాన్ని ఒక కొత్త తాళం వేసి బ్యాంకు వాళ్ళు దాన్ని స్వాధీనం చేసుకోవడం చూస్తుంటే ఇది అసలు ఏ కోణానికి దారితీస్తుంది అనేది మా బీసీ సంఘాలకి, మా యాదవ సంఘాలకి ఎవరికి కూడా అర్థం కావట్లేదు. అసలు తిరుపతి కోఆపరేటివ్ బ్యాంకుకి రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేకుండా ఇన్ని సంవత్సరాలు నడుస్తూ ఉన్నింది. ఇప్పుడు కొత్తగా రాజకీయ అంశాలని తెరదీస్తూ రాజకీయ నాయకులు దాంట్లో జోక్యం కలగజేసుకుంటూ ఇలా చేస్తుంటే చూస్తుంటే తిరుపతి కోఆపరేటివ్ బ్యాంకులో రాజకీయాలు మొదలైనాయి. ఖాతాదారులకు కావచ్చు, అక్కడున్న వ్యాపార లావాదేవీల్లో కూడా ఇక మీద రాజకీయ ముసుగు కమ్ముకుంటుందనే అనుమానం మా డైరెక్టర్లకి అందరికీ కూడా కలుగుతుంది. అసలు ఆరణి మదన్ గారికి తిరుపతి కోఆపరేటివ్ బ్యాంక్కి ఏం సంబంధం? నా ఛాంబర్కి ఆరణి మదన్కి ఏం సంబంధం? తిరుపతి శాసనసభ్యులు జంగాలపల్లి శ్రీనివాసులు గారా లేక ఆరణి మదన? అంటే ఒక రాజ్యాంగేతర శక్తిలాగా ఒక రాజ్యాంగేతర శక్తిలాగా తిరుపతిలో మదన్ తయారవుతున్నారు అనేది మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొన్నటికి మొన్న డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో మీరందరూ చూశారు. తిరుపతి మేయర్ బీసీ మహిళ యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించిన డాక్టర్ శిరీష యాదవ్ గారి మీద దాడి చేయడం జరిగింది. ఆ రోజు ఆమె ప్రయాణిస్తున్న బస్సుని పగలగొట్టి ఆమె అందులో గాయపడడం కూడా జరిగింది. అది గడవక ముందుగానే ఈరోజు Tirupati cooperative bank vice chairman అయిన వాసు యాదవ్కి ఒక ఛాంబర్ ఉండడం ఒక సామాజిక వర్గానికి నచ్చడం లేదా, లేకపోతే తిరుపతి ఎమ్మెల్యే గారికి నచ్చడం లేదా, లేకపోతే మదన్ గారికి ముఖ్యంగా నచ్చడం లేదా? అంటే బీసీలకి గౌరవం ఉండకూడదు, యాదవులకు గౌరవం ఉండకూడదు, మేము చెప్పిందే జరగాల, మేము చేసిందే చట్టం అని మదన్ గారు మాట్లాడడం చూస్తుంటే నిజంగానే నిజంగానే చాలా చాలా బాధేస్తుంది. మీరు తిరుపతి రాజకీయాల్లో ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? అసలు ఎక్కడ చూసినా బడుగు బలహీన వర్గాల మీద దాడి, ఎక్కడ చూసినా వాళ్ళ అధికారాలని కొల్లగొడతారు, ఎక్కడ చూసినా వాళ్ళని భయపెడతారు, కిడ్నాప్ చేస్తారు, కొడతారు. వాళ్ళు ఒక రాజకీయ నాయకులా అని చూడరు, సామాన్య వ్యక్తులా చూడరు, ఎవ్వరు చూడరు. ఇలాంటి రాజకీయ నాయకుల మీద, మాలాంటి వాళ్ళ మీదే ఇంత దాడికి ప్రయత్నిస్తే ఇంకా తిరుపతిలో సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? తిరుపతిలో ఇంకా బీసీల పరిస్థితి ఏంటి? యాదవుల పరిస్థితి ఏంటి? అంటే ఇలాగే మీరు చేసుకుంటూ వెళ్తారా? ఇలాంటివి నిజంగానే చాలా చాలా బాధ కలిగించింది. అందులో తిరుపతి కోఆపరేటివ్ బ్యాంక్లో తిరుపతి ప్రజలందరూ కూడా కాయ కష్టం చేసి వాళ్ళ డబ్బుని అక్కడ దాచుకొని 100 సంవత్సరాలుగా పెంచి పోషించిన సంస్థ తిరుపతి కోఆపరేటివ్ బ్యాంక్. దాంట్లో మీరు రాజకీయ ప్రమేయం చూస్తుంటే దాంట్లో డిపాజిట్లు ఏమవుతాయి, దాంట్లో జరుగుతున్న లావాదేవీలు ఏమవుతాయి, ఇంకా భవిష్యత్ అనేది మాకు చాలా చాలా బాధేస్తుంది.